హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మలై లడ్డు చేస్తున్నానండి పాలతో. ఇదిగోండి, ఒక అర లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకున్నానండి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ అండి కొంచెం గుండలా చేసుకోండి. ఇగుండి ఈ విధంగా చేసుకొని ఇందులో అయితే వేసుకుందాం. వేసి ఇదైతే కొంచెం వేగాలండి. ఇందులోని ఒక అర లీటర్ మిల్క్ వేసుకుందాం అండి. ఎక్కువ వేగన అవసరం లేదండి, ఇవి ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడైతే ఇందులో ఒక అర లీటర్ మిల్క్ వేసుకొని మరిగిద్దామండి. ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలండి. ఇది మలై మొత్తం మనకి రెడీ అవ్వాలండి. ఇదిగోండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇదైతే ఒక మలై రెడీ అవుద్ది మనకి లడ్డు. ఇది దగ్గర పడేంత వరకు ఇలానే కలిపేసుకోవాలండి. ఇది మిగడొచ్చేటప్పుడు పక్క నుంచి తీసుకొని కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడు పక్కన మిగడ వస్తుందండి. ఆ మిగడని లోపలికి తీసుకుంటూ కలుపుతూ ఉండాలండి దగ్గర పడేంత వరకు. కొంచెం చిక్కపడాక చూపిస్తాను నిన్ను మీకు. చూసారండి, కలుపుతూ ఉండగా అలాగా దగ్గర పడింది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఈ పక్కన మీగడ వస్తుంది కదండి, మీగడనైతే ఈ లోపలికి తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూసారా, మనకైతే చిక్కపడింది, మలై అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. ఇగుండి, నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. స్టవ్ మీడియంలోనే ఉంచుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి.
కొంచెం వేసుకోండి షుగర్ అయితే, ఎందుకంటే ఇవి రెండు కూడా స్వీటే కదండి, ఎక్కువ స్వీట్ అయిపోద్ది. అందుకు కొద్దిగా స్వీట్ షుగర్ వేసుకొని ఇదైతే కలుపుతూ ఉండండి దగ్గర పడేంత వరకు. ఇదైతే మీడియంలో ఉంచేసుకొని కలుపుతూ ఉండండి ఇదే విధంగా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఇది హైలో పెట్టి, ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఇదైతే మొత్తం కలిపేసుకుందామండి దగ్గర పడేంత వరకు. ఇదే విధంగా కలిపేసుకోవాలి. అడుగు అంటుతుందండి, అడుగు అంటకుండా ఇదే విధంగా కలుపుకోవాలి, మొత్తం కలిపేసుకోవాలి ఇదే విధంగా. చూసారా, మనకైతే ఒక అర లీటర్ పాలతో మనకైతే మలై లడ్డు రెడీ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి ఇదే విధంగా. చూసారండి, మనకి ప్యాన్ నుంచి కూడా విడిపోయింది చూడండి, కడాయి నుంచి. ఈ విధంగా అయితే ఉండాలండి. ఇప్పుడైతే యాలక పొడి కొంచెం వేసుకుందాం, కొద్దిగా యాలక పొడి వేసుకోవాలి. ఇప్పుడు మరొక్క నిమిషం ఈ విధంగా కలిపేసుకొని ఇది లడ్డూకి వచ్చిందో లేదో చూసుకుందాం అండి. ఈ గుండె ఇలా చుట్టేటప్పుడు ఉండలా అవ్వాలి, ఇంకా అవ్వలేదండి. ఒక్క నిమిషం ఇంకా ఉంచి ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా కడాయి కంటుకుంటుంటే మనకైతే లడ్డు రెడీ అయినట్టే అండి. చూసారా, ఇదిగోండి ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి ఉండ చుట్టేటప్పుడు ఈ విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా వచ్చిందంటే మనకైతే మలై లడ్డూకి రెడీ అయిపోయేటట్టే. ఇది కొంచెం చల్లపడాక లడ్డు చేసుకుందామండి. ఇది ఇదిగోండి, ఇది ఇప్పుడు కొంచెం చల్లపడాలి. చల్లపడిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, మనకైతే మలై చల్లపడిందండి ఇది. ఇప్పుడైతే మనం ఇవైతే లాడులా చుట్టుకుందాం. చేతికైతే కొంచెం నెయ్యి పెట్టుకోండి. పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా చుట్టేసుకోవాలి.
ఈ విధంగా అడుసుకుంటూ చుట్టాలండి. చూడండి, ఈ విధంగా. ఇదే విధంగా మొత్తం కూడా చిన్న చిన్నగా నెయ్యి పెట్టుకొని చేతికి ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలండి. మొత్తం చుట్టి చూపిస్తానండి. ఇదిగోండి, ఈ విధంగా చుట్టేసుకోవాలి. ఇలా గడుచుకుంటూ చుట్టాలండి, లేకపోతే విడిపోద్ది. చూడండి, చూడండి, ఈ విధంగా చుట్టేసుకోవాలి. ఇవన్నీ చుట్టి చూపిస్తానండి మీకు. చూడండి, ఇదిగోండి, మనకి ఎంతో టేస్టీ టేస్టీ మలై లడ్డు అయితే రెడీ అండి. చూడండి, ఇవైతే మంచిగా వచ్చాయండి. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి మలై లడ్డు. పిల్లలు స్వీట్స్ అడిగేటప్పుడు ఈ మలై లడ్డు అయితే ఈ విధంగా చేసుకోండి. ఇగుండి, ఈ విధంగా ఉంటాయండి. చూడండి, చూసారా? ఇగుండి, ఈ విధంగా టేస్టీగా ఉంటాయండి మలై లడ్డు అయితే. మీరు ఇంట్లో కొంచెం పాలు ఉన్నట్లయితే ఈ విధంగా మలై లడ్డు చేసుకోండి. ఇదైతే షుగర్ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం మిల్క్ పౌడర్లో పాలల్లో షుగర్ ఉంటుందండి. అందుకోసం కొంచెం షుగర్ 1 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి. అలాగైతే మనకు కరెక్ట్గా ఉంటాయండి స్వీటు కూడా. ఇప్పుడు నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి స్వీటు. ఈ విధంగా మలై లడ్డు చేసుకోండి. ఈ మలై లడ్డు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.